Hi friends, welcome to Rajini's world. ఎలా ఉన్నారు? అంత బాగున్నారా? ఈరోజు అయితే హెల్తీ అండ్ టేస్టీ ఉసిరికాయ పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే ఉసిరికాయలు నేను ఒక 4 ఉసిరికాయలు తీసుకున్నాను, పచ్చివే. వాటిని ముక్కలు కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత పప్పు కూడా వేసేసుకొని పప్పుని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. పప్పు ఫ్రై అయిపోయాక దీంట్లోనే వాటర్ పోసేసుకొని కొన్ని పచ్చిమిర్చి ఒక 4-5 అంటే మనం కారం తగినంత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోనే పసుపు వేసేసుకొని మూత పెట్టేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట పప్పుని. పప్పు ఉడికిపోయిన తర్వాత పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో మెత్తగా చేసేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దానికి పోపు పెట్టేసుకుందాము. దాంట్లో ఆయిల్ అయినా నెయ్యి అయినా, నెయ్యి వేసుకుంటే భలే టేస్ట్ ఉంటుంది. దాంట్లో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పసుపు వేసేసుకొని అది ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఆ పప్పు కూడా వేసేసుకోవాలి. పప్పు వేసేసుకున్నాక అది ఉడుకుతూ ఉంటే దీంట్లోనే కారము, ఉప్పు, ధనియా పౌడర్ వేసేసుకొని ఒక 5-10 మినిట్స్ అలా ఉడకబెట్టేసుకోవాలి. ఇంకా టేస్టీ టేస్టీ ఉసిరికాయ పప్పు భలే టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. భలే టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందా అనేది కమెంట్స్ చేయండి. Okay, bye.